ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో ఆఖరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే చివరి ఓవర్ ఆఖరి బంతికి సన్ రైజర్స్ హైదరాబాద్ టైలెండర్ జయదేవ్ ఉనద్కత్ ఇచ్చిన క్యాచ్ను కనుక పట్టి ఉండుంటే విజయం సాధించి ఉండేవాళ్ళమని పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శిఖర్ ధవన్ అన్నాడు. అసలు ఏం జరిగింది అనేది కనుక మనం చూసినట్టయితే ఒక్కసారి శిఖర్ ధవన్ ఏమన్నాడో తెలుసుకోవాల్సిందే. మ్యాచ్ ఓడిపోయిన అనంతరం, అంటే కేవలం రెండు పరుగుల తేడాతోనే పంజాబ్ కింగ్స్ మ్యాచ్ ఓడిపోవడం ఆ జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఇక మ్యాచ్ అనంతరం మ్యాచ్ అనంతరం శిఖర్ ధవన్ ఏమన్నాడంటే, శశాంక్ సింగ్, ఆశుతోష్ అసాధారణ ప్రదర్శన కనబరిచారు. మేము సన్ రైజర్స్ను తక్కువ స్కోర్కే కట్టడి చేశాం. కానీ మా బ్యాటింగ్ పవర్ ప్లేలో మంచి శుభారంభాన్ని అందుకోలేకపోయాం. పవర్ ప్లేలో ఈ మూడు వికెట్లు కోల్పోయాం. దాంతో వెనుకబడ్డాం. ఇది మా విజయ అవకాశాలను దెబ్బతీసింది. వికెట్పై బౌన్స్ లభించినప్పుడు ప్రతి ఒక్కరూ దాన్ని అప్రోచ్గా మార్చుకోవాలి. చివరి బాల్కు మేము క్యాచ్ నేలపాలు చేశాం. మేము మరొక పదిహేను పరుగులు తక్కువగానే సన్ రైజర్స్ను కట్టడి చేయాల్సింది. కుర్రాళ్ళు నిలకడగా రాణించడం బాగుంది. మ్యాచ్ ముగించాలనే నమ్మకాన్ని కలిగించారు. ఈ మ్యాచ్ ఓడిన మా ఆటగాళ్ల పోరాట పటిమ ఆకట్టుకుంది. మా ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. ముందు ముందు టోర్నమెంట్లో మెరుగైన ప్రదర్శన చేసేందుకు ఈ ఓటమి ఉపయోగపడుతుంది అంటూ చెప్పుకొచ్చాడు శిఖర్ ధవన్. అయితే నిజానికి శిఖర్ ధవన్ చెప్పిన క్యాచ్ ఏంటంటే, ఉనద్కత్ ఆఖరి బంతికి భారీ సిక్సర్ కొట్టాడు. అయితే ఆ సిక్సర్ బౌండరీ లైన్ దగ్గర క్యాచ్గా వచ్చింది. దాన్ని హర్షల్ పటేల్ నేలపాలు చేయడంతో పాటు సిక్సర్ని కూడా అడ్డుకోలేకపోయాడు. దాంతో మొమెంటం సన్ రైజర్స్ వైపు రాగా చివరకు ఆ సిక్సరే పంజాబ్ కింగ్స్ కొంప ముంచింది. అలాగనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.